హరే కృష్ణ. మన శాస్త్రాల్లో ఎన్నో రకాల విధి నియమాలు ఉన్నాయి. ఇవి పాటించటంలో కొంతమందికి అందరూ చేస్తున్నారు కదా, నేను పాటిద్దాం అనే భావన ఉంటుంది. కొంతమంది దాన్ని తెలుసుకొని పాటిస్తారు, కొంతమంది పూర్తి విశ్వాసంతో పాటిస్తారు. కానీ ఎవరైతే మొక్కుబడిగా చేస్తారో ఆ పాటించే నియమాలు, నిబంధనలు పూర్తి స్థాయిలో వారికి ఉపయోగపడవు. ఖచ్చితంగా స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతో మహతో భయాత్. ఇష్టం ఉన్నా లేకపోయినా, అర్థం చేసుకున్నా చేయకపోయినా ఆ పాటించే నియమ నిబంధనలు ఖచ్చితంగా వాళ్ళకి మేలు కలిగిస్తాయి. మేలు కలిగటమే కాదు, మహతోభయాత్, భయంకరమైన పరిస్థితుల నుంచి కూడా మనం అధిగమించే అవకాశాన్ని ఇస్తాయి. కానీ వాటి మీద కొంచెం విశ్వాసం పెట్టామనుకోండి, శ్రద్ధ పెట్టామనుకోండి, శ్రద్ధ చాలా అవసరం. శ్రద్ధ లేకుండా అజ్ఞస్య శ్రద్ధదానస్య, ఆ శ్రద్ధ లేకుండా జ్ఞానంతో కనుక వివరిస్తే సంశయాత్మ వినశ్యతి భగవద్గీతలో అన్నారు. కాబట్టి కొంచెం శ్రద్ధ, విశ్వాసం, జ్ఞానం ఇవి కూడా అవసరం మనం ఎప్పుడైతే ఆచరిస్తున్నాం. ఉదాహరణకి ఒకసారి శివుడు పార్వతి అక్కడ ఇప్పుడు ఈ మధ్య కుంభమేళ జరుగుతుంది. ఎంతోమంది కుంభమేళ వెళ్ళి స్నానం ఆచరించాలి, మా పాపాలను తొలగిపోతాయని చెప్పి నమ్మకంతో వస్తారు. కానీ ఆ నమ్మకం, విశ్వాసం, ఆ శ్రద్ధ ఎంతవరకు ఉంది అది తెలుసుకోవాల్సిన విషయం. అలాగే శివుడు పార్వతి కూడా వీళ్ళందరినీ చూసి ఆహా ఎంత మహత్తరమైన కార్యం జరుగుతుంది, వీళ్ళంతా కూడా పవిత్రులు అయిపోతున్నారు అని చెప్పి అనగా అప్పుడు శివుడు అన్నారు, వీళ్ళు శ్రద్ధతో వచ్చినప్పటికీ వాళ్ళ శ్రద్ధ అంత లోతుగా లేదు, వీళ్ళు పాపాలన్నీ అన్నీ తొలగిపోలేదు అని అన్నారు. ఏంటి అలా అంటారు, నేను చెప్తానుగా అని చెప్పేసి వీళ్ళిద్దరూ కూడా మారువేషంలో ఒక బ్రాహ్మణ బ్రాహ్మణి రూపంలో వచ్చారు. శివుడు మూర్చపోయి అలా పడిపోయాడు. పార్వతీదేవి ఒక ఆయన పత్నిగా ఏడుస్తూ ఉందన్నమాట. వీళ్ళిద్దరూ కూడా ఆ స్నానం ఆచరించి వస్తున్న దారిలో అలా పడిపోయి ఉన్నారు, కూర్చొని ఉన్నారు. ఇంతలో జనం అంతా పోగారు. మన భారతదేశంలో ఇది మనం చూస్తుంటాం, ఏదన్నా ఏడవటం ఏదన్నా జరిగినా అందరూ జనం అంతా పోగవుతారు. అందరూ వచ్చి అడిగారు, ఏంటమ్మా ఏడుస్తున్నావు, ఏంటి జరిగిన విషయం ఏంటి అని అడిగారు. చూడండి అయ్యా, మా భర్త మూర్చపోయాడు, మరి మరి వైద్యం చేయించకూడదా అని అడిగారు. అయితే దీనికి ఏం వైద్యం లేదటండి. ఎవరైతే ఈ పుష్కర స్నానం, ఈ మహాకుంభంలో స్నానం చేసి పవిత్రులయ్యి వచ్చారో వాళ్ళు స్పృశిస్తే ఈయన వెంటనే లేచి కూర్చుంటాడట అని చెప్పి మాకు వైద్యులు సాధువులు చెప్పున్నారు. మరి మీలో ఎవరైనా అలా పవిత్రులైన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వచ్చి ఆయన స్పృశించండి అన్నారు. దీనికేం భాగ్యం, అందరూ రాబోయారు. అయితే ఒక విషయం అండి, ఒకవేళ మీరు పవిత్రులు కానట్టయితే, మీ పాపాలని తొలగిపోనట్టయితే మీరు మరణిస్తారు వెంటనే అని అన్నారు. ఈ మాటలకి హడలు పెరిగి ఎవడూ రాలేదు, ఒక్క వ్యక్తి కూడా ఆ దగ్గరికి రాలేదు. అందరూ దిగ్భ్రాంతులయ్యారు. ఇదేమిటయ్యా అంటే వాళ్ళు ఎవరూ రాకపోయేసరికి అందరూ ఆ ఈ విషయం విని అందరూ అక్కడి నుంచి ఉండటమే కాక పారు పరుగున వెళ్ళిపోయారు అక్కడ అక్కడి నుంచి. దీంతో పార్వతీదేవికి అర్థమైంది, వీళ్ళంతా కూడా ఎంతో శ్రమపడి అక్కడ స్నానానికి వచ్చినప్పటికీ వాళ్ళకి పూర్తి విశ్వాసం వాటి మీద లేదు. సో ఈ కథ బట్టి మనం చెప్పేది ఏమిటంటే, మనం ఏ చేసిన ఆధ్యాత్మిక కార్యాలు వాటి మీద విశ్వాసం, శ్రద్ధ పెంచుకొని చేసినట్టయితే ఆ ఆ కార్యాల వల్ల మనకి పూర్తి లాభం పొందే అవకాశం ఉంది. కాబట్టి మనం జ్ఞానంతో, శ్రద్ధతో ఈ కార్యాలు చేయాల్సిన అవసరం ఉంది. హరే కృష్ణ.